ఒకవేళ మీరు భ్రమపడుతూ చేతబడి చేశారు, మాకెవరో సోది చెప్పారు, ఎవరో బాణామతి చేశారు, ఎవరో మందు పెట్టారు, ఏదో జరిగింది ఇట్లాంటివి అనుకుంటున్నారా? వాళ్ళు మీకు విరోధంగా ఉన్న వాళ్ళు ఎట్లా అంటే వాళ్ళు మంత్ర ప్రయోగాలు చేస్తారు. వాళ్ళు తిథులు, నక్షత్రాలు, మంచి రోజులు, రావుకాలాలు, పిండాలు పెడతా ఉంటారు, చేతబడులు చేస్తూ ఉంటారు. బట్ వన్ థింగ్, నీవు యేసు రక్తం చేత కడగబడిన దేవుని బిడ్డవు గనక యేసు నామములో సమస్త అంధకార దుష్ట దురాత్మ చేతబడి శక్తులు లయమైపోవునుగాక. యేసు నామములో సమస్త అంధకార దుష్ట దురాత్మ చేతబడి శక్తులు లయమైపోవునుగాక. యేసు నామములో సమస్త దుష్ట దురాత్మ చేతబడి అంధకార శక్తులు యేసు నామములో లయమైపోవునుగాక. యేసు నామములో విడుదల కలుగునుగాక. ఇప్పుడే విడుదల కలుగునుగాక. ఇప్పుడే విడుదల కలుగునుగాక. గొర్రెపిల్ల రక్తము కంటే శ్రేష్టమైన యేసు రక్తం ప్రోక్షింపబడునుగాక. అగ్నితో కాల్చబడునుగాక. కాల్చబడునుగాక. విడుదల కలుగునుగాక. ఎవరో మీకు విరోధంగా లేచి ఏవేవో చేస్తున్నారు, ఏవేవో చేస్తున్నారు, ఏవేవో చేస్తారు, మంత్ర ప్రయోగాలు చేస్తున్నారా, లేకపోతే మందు పెడుతున్నారా, చేతబడులా, లేకపోతే బాణామత, what ever it is, ఈ రాత్రి విడుదల కలిగే రాత్రి. యేసు నామములో సంపూర్ణమైన విడుదల కలుగునగాక. ఎందుకంటే నీవు నన్ను నమ్ముకున్నావు గనక నిశ్చయముగా, నిశ్చయముగా నేను నిన్ను విడిపించెదను.